Hello అందరికీ, ఈ వీడియో చాలా మందికి ఒక హోప్ ఇచ్చే వీడియో అని నేనైతే నమ్ముతున్నానండి. ఎందుకంటే first U S B one B two అటెంప్ట్లో నాకైతే యుఎస్ వీసా రిజెక్ట్ అయితే అయింది. సెకండ్ సేమ్ వీసా సెకండ్ అటెంప్ట్లో అయితే అసలు అటెంప్ట్ అయితే చేశాను. అదే రిజెక్షన్ అయ్యే వీసాని అప్రూవ్ అయితే అయ్యింది. ఈ వీడియోలో రిజెక్షన్ తర్వాత నేను ఎలా ప్రిపేర్ అయ్యాను, ఎలా తర్వాత నేను ఏం చేశాను, ఏ ఆఫీసర్స్ని సెకండ్ అటెంప్ట్లో ఎలా కన్విన్స్ చేసేలాగా ఆన్సర్స్ని ఎలా ప్రిపేర్ చేశాను, స్టెప్ బై స్టెప్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియో ఫుల్గా అయితే చూడండి, మీకైతే ఒక క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. ఓకేనా? Let's go for video. Hello అందరికీ, నేను ఫస్ట్ అటెంప్ట్ అయిన నా రిజెక్షన్ అయిన తరువాత నా మైండ్ సెట్ అయితే కొంచెం డిసప్పాయింట్ అయితే అయ్యాను. డిసప్పాయింట్ అయితే ఖచ్చితంగా అవుతారు. కాన్ఫిడెన్స్ అయితే కొంచెం తగ్గింది. మళ్ళీ అప్లై చేయాలా అని ఒక డౌట్ అయితే వచ్చింది. కానీ నాకు ఒక్క విషయం అయితే అర్థం చేసుకున్నానండి. Two nought four point D B B ఈ లెటరు, ఇది జస్ట్ ఈ ఇది జస్ట్ ఒక పర్మనెంట్ రిజెక్షన్ అయితే కాదు. ఇది ఒక జస్ట్ మీరు వీసా ఆఫీసర్ని కన్విన్స్ చేయలేదు అంతే. ఇది ఒకటి నేనైతే తెలుసుకున్నానండి. మనం ఎందుకు అప్లై చేయకూడదు, సెకండ్ అటెంప్ట్ ఎందుకు చేయకూడదు అని నేనైతే ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ అయితే, చాలా మంది చెప్తారు, కొంతమంది వెంటనే అప్రూవ్ అయితే చేస్తారు, ఫస్ట్ అటెంప్ట్ అయినాక సెకండ్ సేమ్ మళ్ళీ అయితే కూడా సేమ్ సిచ్యువేషన్. సో అలా ఎవరు చేయకండి. కొద్ది రోజులు సిక్స్ టు ట్వెల్వ్ మంత్స్ అయితే గ్యాప్ అయితే ఇవ్వండి. నేనైతే ట్వెల్వ్ మంత్స్ తర్వాత రీ అప్లై చేశాను. రీ అప్లై అయితే చేశాను. ప్రిపరేషన్ అయితే నేనైతే స్టార్ట్ అయితే చేశానండి. ఎలా రిజెక్షన్స్కి నేనైతే ఫస్ట్ నేను నా రిజెక్షన్ ఫస్ట్ అటెంప్ట్లో రిజెక్షన్కి అడిగిన క్వశ్చన్స్ని నేనైతే అనలైజ్ అయితే రీప్లై అయితే చేశాను. ఏ క్వశ్చన్స్ నా వీసా ఆఫీసర్ అడిగారు, నేను ఏం చేశాను, నర్వస్గా ఉన్నాను, ఆ తప్పుల్ని నేను ఎలా ఓవర్కమ్ చేశానో తెలుసా. ఎమోషన్స్ని అన్నీ పక్కన పెట్టి నేను నా ఫస్ట్ ఇంటర్వ్యూని అయితే రీ రీప్లై అయితే చేశాను. నేను అడి నన్ను అడిగిన ప్రశ్నలు ఏంటి, నేను ఏ ప్రశ్నస్కి ప్రశ్నలకి వీక్గా ఆన్సర్స్ అయితే చెప్పాను, ఇండియాకి రిటర్న్ బ్యాక్ అవుతున్నానని క్లియర్ కట్గా చెప్పలేకపోయాను ఫస్ట్ అటెంప్ట్లో, చెప్పానా లేదా అని కూడా నేను నా మైండ్లో నేను రీప్లే ఒక రీప్లే లాగా నేనైతే చేసుకున్నానండి. పర్పస్ ఆఫ్ ట్రావెల్ని నేనైతే క్లియర్ కట్గా చెప్పలేకపోయాను ఫస్ట్ అటెంప్ట్లో. ఈ క్వశ్చన్స్ అన్నీ నా మైండ్లో నేను ఒక బుక్లో రాసుకుని నేను చెప్పిన నేను ఆన్సర్స్ని చెప్పినవి ఇలా అని నేనైతే కొంచెం కంపేర్ అయితే చేసుకుని కొంచెం మంచి బెటర్ ఆన్సర్స్ని అయితే ప్రిపేర్ అయితే అయ్యానండి సెకండ్ అటెంప్ట్లో.
ఓకేనా? నేను మీలో ఎవరైనా సెకండ్ అటెంప్ట్లో ఎవరైనా అటెంప్ట్ చేసినా సెల్ఫ్ అనాలిసిస్ అయితే చేయండి. నేను చెప్తే కానీ లేదా ఎవరు చెప్పినా కానీ మీ అంతటా మీరు అనలైజ్ చేసేది కొంచెం కాన్ఫిడెంట్ అయితే ఉంటుంది. ఈ ఒక టిప్ అండి. ఇంకొకటి purpose of travel. Purpose of ట్రావెల్ని నేను క్రిస్టల్ క్లియర్గా అయితే ప్రిపేర్ అయితే అయ్యానండి సెకండ్ అటెంప్ట్లో. ఓకేనా? ఒక గోల్ అయితే పెట్టుకున్నా. ఫస్ట్ అటెంప్ట్లో నేను ఎంత ఎలా చెప్పాను, సెకండ్ అటెంప్ట్లో ఒక యుఎస్కి పర్పస్ ఎందుకు, ఒక ట్రావెల్ ప్లాన్ని క్లియర్ కట్గా ఎన్ని ఒకే ఆన్సర్స్లో ఒకే సెంటెన్స్లో నేను పర్పస్ ప్లస్ ఎన్ని డోస్ ఎన్ని రోజులు స్టే చేస్తానని ఒక క్లియర్ కట్ ఆన్సర్స్ని అయితే ప్రిపేర్ అయితే అయ్యానండి. చాలా అయితే నాకు నాకు తగినట్టు నేనైతే ప్రిపేర్ అయ్యానండి. ఇంకొకటి ఇండియన్ టైస్ని స్ట్రాంగ్గా ప్రిపేర్ అయితే అయ్యానండి సెకండ్ అటెంప్ట్లో. రిటర్న్ బ్యాక్ అవుతున్నాను. ఈ ఇది ఇది ఇంపార్టెంట్ అండి, ఇది గేమ్ చేంజర్ అండి. ఎందుకంటే నేను మెంటల్గా ప్రిపేర్ అయితే కొన్ని పాయింట్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నా. నా కరెంట్ రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, ఇండియాలో నా స్ట్రా లాంగ్ టర్మ్ గోల్స్ అయితే ఉన్నాయా లేదా, కెరియర్ ప్లాన్స్, నా long career plans, family responsibilities, నేను ఈ పాయింట్స్ని అయితే మేజర్గా చూసానండి. సెకండ్ అటెంప్ట్లో ఇదైతే నన్ను అడగ అడగలేదు. సో నేనైతే ఇంటర్వ్యూలో నేను అడగకపోయినా నేను రెడీగా అయితే ఉన్నాను ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ అయితే చెప్పడానికి. ఓకేనా? మీరు కూడా కొన్ని ఆన్సర్స్, ఇంటర్వ్యూ ఎలా అవుతుందంటే మనం అనుకున్న క్వశ్చన్స్ కొన్ని అవుతాయి, కానీ పర్పస్ ఖచ్చితంగా అవుతుంది. కొన్నిసార్లు స్పాన్సర్షిప్ అడుగుతారు, అది బేస్డ్ ఆన్ that me trip, based on that మీది. ఇంకొకటి D S one sixty form. D S one sixty ఫామ్లో చాలామంది ఇగ్నోర్ చేసే పాయింట్ ఇదే. సెకండ్ అటెంప్ట్లో నేను ఏంటంటే డిఎస్ వన్ సిక్స్టీ ఫామ్ని నేను బాగా రివ్యూ అయితే చేశానండి. నేను ఏం ఫిలప్ చేశానో డిఎస్ వన్ సిక్స్టీ ఫామ్లో దాన్ని రి బాగా రివ్యూ అయితే చేశాను. డేట్సు, పర్పస్, డ్యూరేషను అన్నీ అలైన్ అయితే ఒక అలైన్మెంట్ అయితే చేసుకున్నాను. అక్కడ ఏం మెయింటైన్ చేస్తాను, నేను ఎలా ప్రిపేర్, నా ఆన్సర్స్ నేను ఎలా ప్రిపేర్ అవుతున్నాను based on that D S one sixty form. D S one sixty ఫామ్లో ఉన్నది, ఇంటర్వ్యూలో చెప్పేది, సపోర్టింగ్ స్టోరీ మూడు ఒకేలా ఉండేలా చూడండి, ఉండాలి, చూడండి కాదు చెయ్యాలి, ఖచ్చితంగా ఉండాలి. అది ఉంటేనే వీసా ఆఫీసర్స్ మీ వీసా అప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ అయితే ఉంది. ఇంకొకటి ఆన్సర్స్ చెప్పే స్టైల్ అయితే మారింది.
Comparative first attempt second అటెంప్ట్కి నేను ఫస్ట్ అటెంప్ట్లో నేను ఓవర్ ఎక్స్ప్లెనేషన్ చేశాను, నర్వస్ ఆన్సర్స్ అయితే చేశాను, ఇవి అవాయిడ్ అయితే చేశాను. నా సెకండ్ ఇంటర్వ్యూలో నేనైతే షార్ట్ ఆన్సర్స్ ఒకే లైన్లో purpose plus any days stay అని అన్నీ ఒకే దాంట్లో చెప్పేదానికి కామ్ డన్ కామ్గా ఒక టోన్, ఒక relax tone, eye contact, smile with smile, ఒక నర్వసే లేకుండా క్లియర్ కట్గా నాకైతే ఏముందిలే అని, అంటే అది అది నేను చెప్తే కానీ మీకు తెలియదండి, మీ అంతటా మీరు ఫేస్ చేసినారంటేనే మీకు తెలుస్తుంది ఎలా అని. వీసా ఆఫీసర్ని మీ ఇంగ్లీష్ కాదు, మీ కాన్ఫిడెన్స్ అయితే చూస్తాడండి. ఎవరైనా మీ ఇంగ్లీష్ కొంతమంది చూస్తారు, బట్ కాన్ఫిడెన్స్ కాన్ఫిడెంట్గా చెప్తున్నారా లేదా, ఆనెస్ట్గా చెప్తున్నారా లేదా ఆన్సర్స్ అతను అడిగిన క్వశ్చన్స్కి అదే అండి. నర్వస్గా చెప్ చెప్పారా అంటే మీ వీసా అయితే హండ్రెడ్ పర్సెంట్ రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. ఇంకొకటి, at last final interview day నాకైతే రానే వచ్చింది. రెండోసారి ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు నేను ఫియర్ అయితే లేదు, ఫియర్ నాకు తెలిసిపోయింది, నేను ఫియర్ అయితే లేదు, ఓవర్ కాన్ఫిడెన్స్ అయితే అస్సలు లేదు. ఈసారి ఓవర్ కాన్ఫిడెన్స్ అస్సలు లేదు, ప్రిపరేషన్ మైండ్ సెట్ మాత్రమే ఉండింది. ప్రిపరేషన్ నేను బాగా అయ్యాను. క్వశ్చన్స్ని చాలా సింపుల్గా వచ్చాయి నాకు అడిగిన questions. Why U S, why do you do, అంతే, how long, ఇవి మాత్రమే. ఈ మూడు క్వశ్చన్స్ నేను బాగా ప్రిపేర్ అయితే ప్రిపేర్ అయిన ఆ ఆన్సర్స్ని క్లియర్ కట్గా చెప్పాను, కాన్ఫిడెంట్గా ఆనెస్ట్గా చెప్పాను. చివరికి నా మూమెంట్ అయితే వచ్చిందండి, your visa is approved అండి అని చెప్పారు. అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, ఇది ఎవరో చెప్పినట్టు కొంచెం లక్ లక్ బేస్డ్ అనుకుంటారు, కానీ లక్ ఏమీ కాదండి, ప్రిపరేషన్ అండి. ప్రిపరేషన్, ఆనెస్ట్ ఆన్సర్స్, నర్వస్గా స్ట్రాంగ్గా మీరు చెప్పిన నర్వస్ లేకుండా మీరు ఒక స్ట్రాంగ్ ఆన్సర్స్ని హానెస్ట్గా కాన్ఫిడెంట్గా చెప్పారంటే ప్రిపరేషన్తో విత్ ప్రిపరేషన్తో మీ వీసా అప్రూవ్ అయ్యే ఛాన్సెస్ హైలీ హై పాసిబుల్స్ అయితే ఉన్నాయండి. ఓకేనా? ఇంపార్టెంట్ ఏంటంటే మీ నేను మీరు కూడా మీ ఫస్ట్ అటెంప్ట్లోనే రిజెక్ట్ అయితే మీరు అన్ఫిట్ అని అనుకోకండి. అన్ఫిట్ ఏమీ కాదు, మీరు మీరు మీ డ్రీమ్ ఓవర్ ఏమో అయి మీ డ్రీమ్ కొలాప్స్ అయిపోయింది అలా అని ఏమి అనుకోకండి. Correct answer, correct preparation, honest ఆన్సర్స్తో, clear స్టోరీతో మీరైతే U S B one B two ఒకవేళ మీ సెకండ్ అటెంప్ట్ చేస్తున్నారంటే ఖచ్చితంగా మీరు కూడా ఇలా ప్రిపేర్ అయితే మీ వీసా కూడా హై ఛాన్సెస్ అయితే ఉన్నాయండి అప్రూవ్ అయ్యేకి. I hope మీకు నేను ఎలా సెకండ్ ఫస్ట్ ఇంటర్వ్యూ నుంచి నా సెకండ్ ఇంటర్వ్యూలో నేను ఎలా రిజెక్షన్ నుంచి అప్రూవ్ స్టేజ్ అయితే వచ్చానని మీకైతే ఒక తెలిసిందని అనుకుంటున్నాను. ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చానని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ నా ఛానల్కి లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. నేను ఒక థౌజండ్ సబ్స్క్రైబర్స్ నియర్ బైలో ఉన్నాను. నేను కొంచెం మీ సపోర్ట్ నాకు ఇస్తే నేను ఇలాంటి యూఎస్ రిలేటెడ్ ఆన్సర్స్తో సహా నేనైతే వీడియో చేయడానికి నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి. మీకు ఏవి వీసాస్ రిలేటెడ్ కానీ ఇలాంటివన్నీ మిస్ కాకుండా ఉండాలంటే నా channel like and subscribe, bell icon కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. మీకైతే నేను పెట్టిన వెంటనే మీకైతే నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. నెక్స్ట్ వీడియోలో నేనైతే మిమ్మల్ని అయితే కలుస్తానండి. జై హింద్.